సార్, నమస్కారం సార్. మీరు వచ్చి, మీరు మట్టుకు మా ఈదిలోకి వచ్చి చాలా చాలా చేస్తున్నారు సార్. ఇప్పటికి దోమలే కానీ, అవతల నుంచి పాములు వచ్చినా ఏదొచ్చినా మీరే చూస్తున్నారు. కానీ దోమలు కూడా ఎవరు పట్టించుకోవట్లేదు సార్. ఇప్పుడు ప్రతి డైలీ దోమల పొగ వస్తుంది, దోమల మందు వేయిస్తున్నారు, లైట్లు కావాలంటే లైట్లు వేయిస్తున్నారు, లైట్లు కావాలన్నా లైట్లు వేయిస్తున్నారు.
తగ్గాయి కదా.
ఏదైనా కాలువ నిండిపోయిందన్నా సరే మీరే వచ్చి చేయిస్తున్నారు సార్. మాకు మిగతా వాళ్ళు ఎవరు వచ్చి కూడా ఎవరు పట్టించుకోవట్లేదు సార్.
ఎవరు పట్టించుకోవట్లేదు.
అదే లడ్డు సారే చేయిస్తున్నారు మాకు నీళ్ళు కొళాయిలు కూడా లడ్డు సారే మాకు వేయించారు.
సారే చేస్తున్నారు, లడ్డు సార్. పేదవాళ్ళు పెట్టాలన్నా ఆ బాబే పెడుతున్నారు.
అవతల చెట్లు కొట్టించారంటే పాములు వచ్చేస్తున్నాయి, పాములు వచ్చేస్తున్నాయి అంటే లడ్డు సార్ వచ్చి మాకు అలా వచ్చి కంప్లైంట్ ఇస్తే లడ్డు సార్ వచ్చి మాకు చేశారు. కాలువ నిండిపోతుంది, చిన్నపిల్లలతోటి ఎక్కువ ఉంటున్నామండి మేము. మాకు లడ్డు సార్ వచ్చి మాకు చాలా సాయం చేస్తున్నారు ఇక్కడ.
ఇక్కడ ఎన్ని ఓట్లు ఉన్నాయమ్మా మీ దగ్గర దగ్గర?
మాకు 350, 400 ఓట్లు ఉన్నాయి సార్ మాకు.
300 చిల్లర ఉన్నాయి.
300 చిల్లరే ఉంది సార్ మాకు ఓట్లు.
ఇప్పుడు మీ అభిప్రాయం ఏంటి? ఎవరు చెప్తే ఎవరు ఓటేస్తారు మీరు?
మాకు ఎవరు చేస్తున్నారు వాళ్ళకే కదా సార్ వేస్తాము.
ఇదంతా లడ్డు బాయ్ గారు చేయించారు సార్.
లడ్డు బాయ్
అతను ఏం చెప్తే అది మేము చేస్తాం.
లడ్డు సార్ చెప్పింది మేము చేస్తాం.
ఎందుకంటే మాకు మొత్తం లడ్డు బాయ్ గారు కొళాయిలు వేయించారు. అవతల పక్క మాకు దోమలు పాములు వచ్చేస్తున్నాయి అంటే లడ్డు బాయ్ గారు చేయించారు.
ఏదైనా కష్టమైన సుఖమైన అతనే చేస్తున్నారు కనుక
అమ్మా, నా పార్టీ రాగానే మీ అందరికి కూడా కొళాయిలు వేయించే బాధ్యత నాది.
అదొకటి చేయించారు సార్.
అర్థమైందా? ఇప్పుడు వెనకాతలది అది క్రషర్ వేయిస్తాను నేను. ఆ వెనకాతలు మొత్తం మీ ముందు పాములు వచ్చేసి చాలా పాములు నాకు కూడా తెలుసు.
చాలా సార్లు
మీరు చాలా ఇబ్బంది పడ్డారు.
పడ్డాం.
ఆ దేవుడి దయవల్ల అల్లా దయవల్ల అయితే అక్కడ చేయించాం.
చేయించారు.
అక్కడ మొత్తం క్రషర్ వేయించి ఏంటి గ్రావెల్ లాగా అక్కడ అశోక ట్రీస్ మాట వస్తాయి, మనకి ఇటు బొగ్గు కూడా రాదు.
రాదా?
అది కూడా నేను చేయిస్తానమ్మా.
ఆ పని
అర్థమైందా? ఇంకైనా మీ సమస్యలు ఏది ఉంటే చెప్పండి.
మీరు ఇవన్నీ చేయించండి సార్. మీరు సార్, లడ్డు సార్, మేము దేనికి వేయమంటే మేము దానికే ఓటేస్తాం సార్. మేము మా ఓట్లు
మీ మీద నమ్మకం పెట్టి మేము మాట్లాడుతున్నాం సార్, ఇంకేం లేదు సార్. మీరు ఏది చెప్తే అదే చేస్తాం సార్.
ఓకే బాబు సార్, ఇది
ఆ ఏరియానండి, ఆ చివరి దాకా ఏరియా దాకా మీరు ఏది చెప్తే అదే చేస్తాం సార్.
Thanks బాబు, అంత విశ్వాసం పెట్టారు మీరు నాది.
విశ్వాసం మీరు నిరూపించుకున్నారు సార్, నిరూపించుకో.
నేను 5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను ఈ మొత్తం స్కీమ్ బిల్డింగ్ గురించి. నేను ఇలాగే పార్టీ వచ్చిన తర్వాత కూడా మీ జనం గురించి, ప్రజల గురించి పనిచేస్తాను.
అలాగే సార్.
నేను ప్రమాణం చేస్తున్నాను.
లేదు సార్, మీరు
అది కాదు అమ్మమ్మ, నేను ప్రమాణం చేస్తున్నాను. ఆ దేవుడు నాకు ఊపిరి పెట్టాలా, ఆ దేవుడు నాకు ఊపిరి పెట్టాలా, మీకు ఏం చెయ్యాలో నేను సాయం చేస్తాను.
ఆ లడ్డు బాబు అన్ని చేశారని చెప్తున్నాం.
ఏంటమ్మా? ఓకే అమ్మా.
మాట్లాడాలి అనుకుంటే
మీరు
ఇంకెవరైనా ఏమైనా మాట్లాడాలి అనుకుంటే మాట్లాడండి.
చేస్తున్నారు కనుక లడ్డు సార్ పేరు చెప్తున్నా కానీ ఎవరు చేస్తే వాళ్ళ పేరే చెప్తారు సార్.
కాదు, పింఛనీ లేని వాళ్ళకి పింఛనీ చేయమని చెప్పండి.
ఓకే అమ్మా, చాలా చాలా ధన్యవాదాలు. జై హింద్ అండ్ జై భారత్.
Thank you sir.